ఉద్యోగులు, ప్రజలు, రైతులు, విద్యార్థులు ఇలా ఒక సెక్షన్ అనేం లేదు. ఈ ప్రభుత్వం మీద ప్రతి సెక్షను కూడా ఏదో ఒక అంశం మీద తీవ్రమైన అసంతృప్తిగా అయితే ఉన్నారు. ఉద్యోగ వర్గాల్లో మరీ ముఖ్యంగా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగస్తులైతే అసలు మేము ఉద్యోగులమా బానిసలమా, కనీసం మమ్మల్ని మనిషిగా అయినా గుర్తించి మా కష్టాన్ని గౌరవించరేంటి, మేము ఉద్యోగం చేస్తున్నాము బానిసత్వం చేస్తున్నాము కూడా అర్థం కానంత దారుణంగా గొడ్డు చాకిరీ చేస్తున్నాం అనేది వాళ్ళ ఫీలింగ్. అండ్ అదే సమయంలోనే వాళ్ళకు న్యాయబద్ధంగా రావాల్సినటువంటి నోషనల్ ఇంక్రిమెంట్లు ఏవైతే ఉంటాయో ఆ నోషనల్ ఇంక్రిమెంట్లు కూడా ఇవ్వడం లేదు అని ప్రభుత్వానికి కరెక్ట్గా ఈ నెలాఖరు వరకు సమయం ఇస్తూ ఉన్నాం, లేకపోతే ఇంకా అందరము కూడా విధులు ఆపేసి రోడ్ల మీదకి వచ్చేస్తాము అని చెప్పి వాళ్ళు ఒక అల్టిమేటం అయితే జారీ చేశారు. ప్రధానంగా వాళ్ళు అడుగుతున్నది సచివాలయ ఉద్యోగులు సర్వీసులు చేరి ఆరు సంవత్సరాలైనా కూడా నోషనల్ ఇంక్రిమెంట్ ఇంకా మంజూరు కాలేదు. ఒకే క్యాడర్లో ఆరు సంవత్సరాలు పూర్తి చేసిన వారికి ఆటోమేటిక్ అడ్వాన్స్ స్కీమ్ ప్రకారం స్పెషల్ ఇంక్రిమెంట్లు ఇవ్వాలన్న నిబంధన అమలు కాలేదు. సో ప్రధానంగా ఈ అంశాల్లోనైనా న్యాయం జరగకపోతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా విధులు బహిష్కరించి ఉద్యమం చేస్తాం. పనిభారం ఎదుర్కొంటున్నాం, అన్యాయమైన ఆదేశాలను ఎదుర్కొంటూ ఉన్నాం. అసలు సచివాలయ శాఖ అంటే కేవలం ఒక సర్వేల శాఖగానే మారిపోయింది. పండుగల రోజు పనిచేస్తున్నాం, ఆదివారాలు పనిచేస్తున్నాం, సెలవు దినాల్లో పనిచేస్తున్నాం. ఇంటింటి సర్వేలు అంటున్నారు, మా ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తూ ఉన్నారు. రోజువారీ టార్గెట్లు, ఈ ఒత్తిడి జీవితంతో కుటుంబం దూరం అవుతుంది, ఉద్యోగుల ఆత్మహత్యలకు సైతం దారితీస్తుంది. వీటికి తోడు మధ్యలో అనైతిక బదిలీలు, దీనివల్ల తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నాం. బదిలీల కోసం ఒక ప్రత్యేక నిబంధనలు రూపొందించి సీనియారిటీ ఆధారంగా పారదర్శక విధానాన్ని అమలు చేయమని చెప్తే దానికి దిక్కు లేకుండా పోయింది. పే స్కేల్ అసమానతలు తొలగించి క్యాడర్ అప్గ్రేడ్ చేయాలి అని చెప్పి ఎన్నిసార్లు మీకు మొరపెట్టుకున్నా కూడా మీరు ఆలకించడం లేదు. సో ఇటువంటి కొన్ని డిమాండ్స్, వీటికి పరిష్కారం నెల ఆఖరిలోగా దొరక్కపోతే మేమందరము కూడా ఉద్యమ బాట పడతాము అని ఫైనల్ అల్టిమేటం జారీ చేసుకుంటూ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఐక్య వేదిక నుంచి ఒక ప్రకటన విడుదలైంది.